సో కొంచెం హైట్గా ఉండాలి, మనకు మైలేజ్ కూడా బాగా రావాలి, అంటే ఎస్యూవీ టైప్లో ఉండాలి, కొంచెం బడ్జెట్లో కావాలనుకుంటే మన దగ్గరికి twenty twenty one model Brezza V X I వచ్చిందండి. ఇప్పుడు బ్రీజా అంటే ఆల్మోస్ట్ మీకు స్టార్టింగ్ ప్రైస్ లెవెన్ ల్యాక్స్ పైనే ఉంటుంది బేసిక్ వర్షన్ తీసుకున్నా. ఇది middle version V X I optional, push start button అన్నీ ఉంటాయి. Only six lakhs seventy five థౌసండ్కి ఇప్పిస్తాను బండిది.
Six lakh seventy five.
Seventy five thousand hundred percent loan కూడా చేయించిస్తాను, సిబిల్ స్కోర్ అంతా బాగుంటుంది.
Twenty one model.
Twenty one model V X I optional అండి ఇది. పుష్ స్టార్ట్ అన్నీ ఉంటాయి, వైట్ కలర్లో ఉంది, చాలా నీట్గా ఉంది చూడండి. పర్టికులర్ ఏదైనా వెహికల్ నచ్చితే వెహికల్ నెంబర్తో పాటు నాకు కాల్ చేయండి సార్, నేను ఇమీడియట్ డీటెయిల్స్ ఇస్తాను. మేము హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ ఉంటుంది. మేము నేను మోహన్ గారు చాలా వీడియోస్ చేస్తున్నాము. మీకు ఏదైనా వెహికల్ నచ్చిందంటే పర్టికులర్ నెంబర్ చెప్తే నేను హోల్డ్ చేయడానికి ఉంటుందండి వెహికల్.
గైస్ చూడొచ్చు, Brezza twenty one model. So మనకు ఇంటీరియర్ అయితే చాలా,
విఎక్స్ఐ ఆప్షనల్ అండి, ఇంక్లూడింగ్ మనకు టచ్ స్క్రీన్ కూడా వేయించుకున్నాడు, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, మంచి స్పేషియస్గా ఉంటుంది బ్రీజా కూడా.
So push button, so మనకు పవర్ విండోస్ అన్నీ ఉంటాయి.
పెట్రోల్ వేరియంట్ అన్నీ ఉంటాయండి, ఫుల్ ఫుల్ ఫీచర్స్ ఉంటాయి మనకు.
అవునా? సో కార్ అయితే చాలా నీట్గా అయితే ఉంది.
సార్ వన్ మోర్ వెహికల్ ఏంటంటే twenty three model, twenty four registration, only ఏంటంటే థర్టీన్ థౌసండ్ తిరిగింది. Grand Vitara Grand Vitara variant only పదమూడు వేలు తిరిగిన బండి వచ్చింది మన దగ్గరికి. న్యూ వెహికల్ వచ్చేది ఫోర్టీన్ ల్యాక్స్ ఉందండి.
అవును,
ఓన్లీ వన్ ఇయర్ యూస్ చేస్తారు అది. వన్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఏమో యూస్ చేశారు వెహికల్. ఇది మీకు లెవెన్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వస్తుందండి.
లెవెన్ ల్యాక్స్.
పదకొండు లక్షల బడ్జెట్ చెప్తున్నాడు కస్టమర్, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
Twenty three model.
Twenty three model అండి, ట్వంటీ ఫోర్ రిజిస్ట్రేషన్ అయింది. ఈవెన్ టైర్స్ కూడా ఏం తిరగలేదు చూడండి, జస్ట్ ఏంటంటే ఓన్లీ థర్టీన్ థౌసండ్ డ్రివెన్ తిరిగింది.
సో గైస్, మారుతి గ్రాండ్ విటారా మనకు twenty three model, latest car, just ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది.
ట్వంటీ త్రీ ఏ రన్నింగ్లో పర్చేజ్ చేశారు. దీన్ని సోల్డ్ చేయడానికి కారణం కూడా ఏంటంటే వాళ్ళ అబ్బాయి అబ్రాడ్ వెళ్ళిపోతున్నాడు, ఇంక వెహికల్ యూస్ చేసే వాళ్ళు ఎవరు లేరని అమ్ముతున్నారు అంతే. Sir ready only new vehicle ఉన్నట్టే, బట్ న్యూ వెహికల్ మీరు పద్నాలుగు లక్షల ఫోర్టీన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ ఉంది, ప్లస్ ఫిఫ్టీ థౌసండ్ యాక్సరీస్ పడతాయి, మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ పడుతుంది బండిది. ఆ విధంగా లెదర్ సీట్ కవర్స్ కానీ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కానీ అన్నీ వేయించున్నాడు బండి. ఇంటీరియర్ చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వెహికల్ మీకు లెవెన్ ల్యాక్స్కి వచ్చేస్తుందండి. టెన్ ల్యాక్స్ లోన్ వరకు వస్తుంది దీనికి కావాలంటే. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకుంటే మోహన్ గారు, ఇప్పుడు latest మనకు ప్రీమియం వెహికల్ కావాలి, కొంచెం ఆటోమేటిక్లో కావాలనుకున్న వాళ్ళకి జీప్ కాంపాస్ వచ్చిందండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే only twenty nine thousand driven, full top end variant ఇది. జీప్ కాంపాస్లో లిమిటెడ్ ఎడిషన్ ఇది, రెడ్ కలర్లో చాలా లగ్జరీస్ కొంచెం చూడండి బండి కూడా.
So twenty one model.
Twenty two thousand eighteen model అండి, ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ తిరిగిందండి. Jeep compass limited edition. ఇది కూడా మనం వచ్చేసి ఈ న్యూ వెహికల్ ఆల్మోస్ట్ మీకు థర్టీ వన్ ల్యాక్స్ ఉంది ఆటోమేటిక్ అంటే, మనం వచ్చేసి లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఇద్దామండి బండి.
థర్టీ వన్ ల్యాక్స్ ఉంది సార్. అవునా?
ఎక్సలెంట్గా ఉంది బండి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూపించండి ఒకసారి. బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కానివ్వండి, దీని ఫీచర్స్ కానీ చాలా బాగుంటాయి జీప్ కాంపాస్లో. ఇది ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ తిరగడం దీని స్పెషాలిటీ.
సో గైస్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. So
So only twenty nine thousand తిరిగింది, two thousand eighteen model, petrol automatic, top end variant అండి ఇది. మీకు లెవెన్ ల్యాక్స్, అది కూడా స్లైట్లీ నెగోషియల్ ప్రైస్ అరేంజ్ చేస్తాను.
నమస్కారం.
సో కియా సెల్టోస్ ఇంకో వెహికల్ వచ్చిందండి మన దగ్గరికి. దీని గురించి ఏంటంటే two thousand twenty twenty model, G T line, diesel automatic అండి.
సో డీజిల్ automatic
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇప్పించగలను నేను దీన్ని. మీకు ఇది new vehicle twenty eight lakhs ఉంది, నేను లెవెన్ ల్యాక్స్కి ఇప్పిస్తానండి ఇది.
ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉందా?
ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కొత్త వెహికల్, జీటీ లైన్ అండి. దీంట్లో వేరియంట్స్ కూడా ఉంటాయి, హెచ్టీకే, హెచ్టీకే ఎక్స్ అనేసి. జీటీ లైన్ అంటే కంప్లీట్ టాప్ ఎండ్ అనమాట. దీనికి ఫీచర్స్ కూడా అదే విధంగా ఉంటాయి. కియా సెల్టోస్లో డీజిల్ ఆటోమేటిక్ మీకు ఓన్లీ లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను. ట్వంటీ ట్వంటీ మోడల్స్. మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కానివ్వండి, ventilated seats, sun roof, three hundred sixty degree cameras, plus దీనికి యూస్ చేసే స్పీకర్స్ అన్నీ కూడా బోస్ స్పీకర్స్ ఉంటాయి. టోటల్ ఫుల్లీ టాప్ ఎండ్ ఉంటుంది జీటీ లైన్ అంటే. ఈ జీటీ లైన్ వేరియంట్ మీకు ఓన్లీ లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో twenty twenty model diesel automatic అండి.
ఒక్కసారి రేటు చూద్దాం. సో చాలా అంటే చాలా నీట్ కండిషన్ అయితే ఉంది.
సెల్టోస్ చాలా బాగుంటుంది sir vehicle.
So eleven lakhs అన్న?
లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో చేద్దాం, twenty twenty model diesel automatic.
చూసారు కదండి, ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గాయస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.